సుధాకర్ శర్మ గారు, ఈరోజు ఈ ఇంత గంభీరమైన సమస్యను మీరే ఎలా విశ్లేషిస్తారండి?
Thank you జమీల్జీ. ఇప్పుడు ప్రతి క్షణం కూడా మనకెంతో అమూల్యమైనటువంటిది. ఒక్కొక్క క్షణం గడిచిపోతూ ఉంటే ఆందోళన చాలా విపరీతంగా పెరిగిపోతోంది. ఎందుకు అంటే మనందరికీ తెలుసు, ఇక్కడొక ఆరాటం మన అందరిలో కూడా ఉంది. అదేమిటి అంటే ఒక సామాన్యమైనటువంటి ప్రాణాన్ని కాపాడుకునేటువంటి ఆరాటం కాదండి ఇది. ఇది నిజంగా చెప్పాలి అని కనుక అనుకుంటే పరిస్థితులకు బందీ అయినటువంటి భారతీయ మహిళ ఆత్మగౌరవ పోరాటం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఈ పోరాటంలో జతకట్టి ఎలాగైనా కూడా భారతీయ మహిళను మనం రక్షించుకోవాలి. భారతదేశం యొక్క ఆత్మ గౌరవాన్ని మనం రక్షించుకోవాలి. ప్రతి క్షణం అలా గడిచిపోతూ ఉంటే అక్కడ మృత్యు ఛాయలు అనేటువంటివి మనకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో దౌత్యవేత్తలు కానివ్వండి, ప్రభుత్వ అధికారులు కానివ్వండి, యంత్రాంగం కానివ్వండి, అలాగే లీగల్ ప్రొఫెషనల్స్ కానివ్వండి, అందరూ కూడా మనమందరూ మానవతావాదులు కానివ్వండి, ప్రతి ఒక్కరం, ప్రతి ఒక్క సివిలియన్ కూడా మన ఇండియన్ నేషనల్ను ఈ విధంగా ఒక శిక్షకు గురి అవుతున్నటువంటి ఇండియన్ నేషనల్ కాపాడవలసినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. ఎందువల్ల అంటే the very case is mysterious. మనం కనుక ఒక్కసారి స్థూలంగా ఈ కేసును కనుక పరిశీలన కనుక చేసినట్లయితే లీగల్ ఫ్రేమ్వర్క్లో ఎన్ని రకాలైనటువంటి గందరగోళాలు ఉండాలనో అన్నీ ఇందులో ఉన్నాయి. Embezzlement, confiscation, forgery, what not, abuse, torture and threatening at the gun point, everything is there in this case. మరి నిజంగా చెప్పాలి అంటే it is a case which is highly circumstantial in nature. ఇక్కడ మెన్స్రియా అనేటువంటి దానికి స్కోప్ లేదండి. It is purely circumstantial and never intentional. మనం మొత్తం కేస్ స్టడీని కనుక చూస్తే మినిట్ బై మినిట్ మనం కనుక అక్కడ జరిగిన హ్యాపెనింగ్స్ కనుక మనం చూసినట్లయితే అక్కడ the amount of the trauma that has been felt or experienced by Nimisha Priya ఒక్కసారి మనం ఆలోచన కనుక చేస్తే అసలు it is unthinkable. ప్రపంచంలో మనం చూసినటువంటి కేసెస్లో ఈ లీగల్ కేస్ చాలా డిఫరెంట్ అయినటువంటిది. ఒక మహిళ దేశం కాని దేశంలో, మన జమీల్జీ చాలా చక్కగా చెప్పారు, ఉపాధి కోసం వెళ్ళారు.
అక్కడ తమ అత్యున్నతమైనటువంటి సేవలను అందించారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా మమైకమైపోయారు. ఒక్క విషయం నేను చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈరోజు మరణ శిక్షకు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో కూడా నిమిషప్రియ అక్కడ తన వృత్తి ధర్మంగా అక్కడ ఉన్నటువంటి సనా ప్రిజన్లో కూడా ఈనాటికి సేవలు అందిస్తున్నారంటే వారి యొక్క క్యారెక్టర్ గురించి మనం ఏం చెప్పగలం? అద్భుతం. నిజంగా భారత మహిళ ఆ శక్తి అక్కడ ప్రదర్శన అవుతోంది. మరణం ఎదురుగా ఉన్నా కూడా సేవాభావాన్ని తప్పలేదు. మరి అటువంటి ఉదాత్తమైనటువంటి ఆ మహిళామూర్తిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన లేదా? అందువల్ల 4 Sides TV ఈ ప్రత్యేకమైనటువంటి చర్చా కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలి. మనం మన ఇండియన్ నేషనల్ని ఎట్లయినా కాపాడుకోవాలి. కాబట్టి ఈరోజు కార్యక్రమంలో పెద్దలందరూ కూడా ఇక్కడ గెస్టులుగా ఉన్నటువంటి నేపథ్యంలో